వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మన రాష్ట్ర యానాది సంఘ నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, హృదయపూర్వక నమస్కారాలు. ప్రధానంగా దయచేసి అందరూ కూడా ఒక 5 నిమిషాలు నా మాట వినాలి sir, please sir. ఇది చాలా క్రియాశీలకమైనటువంటిది, చాలా కీలకమైనటువంటిది. మన తర్వాత భావితరాలైనటువంటి మన యువతకి, మన పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మనం చేసేటువంటి కార్యక్రమం ఈ యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దయచేసి ఇక్కడ గతాన్ని కానీ నా యొక్క మైక్ మ్యారేజ్ మైక్, ఎందుకంటే ఈరోజు మనం టైం లేదు సార్. దయచేసి పెద్దలందరూ కూడా వినాలి. ఇక్కడ భవిష్యత్తుని గురించి ఆలోచిద్దాం. గతాన్ని గురించి ఆలోచించామంటే మళ్ళా 2 రోజులు 3 రోజులకి వెనక్కి వెళ్ళిపోతాం, మళ్ళీ 20, 10 సంవత్సరాలు 5 సంవత్సరాలకి వెనక్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎస్సీ ఎస్టీ కులాల వర్గీకరణలో ప్రధానమైనటువంటి అంశంగా మన మందకృష్ణ మాదిగన్న గారు ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆయన చేసినటువంటి పోరాట ఫలితాలే ఎక్కడో అట్టడుగున ఉన్నటువంటి 33, 34 ఉపకులాలు ఉన్నటువంటి మాదిగ కులస్తుల్లో కూడా ఒక చైతన్యం రావడం, ఒక రాజకీయంగా ముందుకు రావడం, ఎడ్యుకేషన్గా ముందుకు రావడం, అధికార పరంగా కూడా ముందుకు రావడం అనేటువంటిది జరగడం జరిగింది సార్. అది ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఇచ్చినట్టు ఆర్డర్కు ముందే వాళ్ళు పోరాట ఫలితాలే వాళ్ళు సాధించుకున్నారు. మనం కూడా ఈరోజు యానాదులుగా ఈ 33 తెగల్లో మన 27వ తెగ కులంగా యానాదుల్ని నిర్ణయించడం జరిగింది సార్. అయితే 27వ తెగ పెట్టున్నారు మన ఉమ్మడి రాష్ట్రాల్లో. దానికి ముందున్నటువంటి 26 తెగలు మన రాష్ట్రంలో చూపిస్తున్నారు సార్. అయితే ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నటువంటిది ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి తెగలంతా కూడా అభివృద్ధికి నోచుకోలేనటువంటి తెగలు కొన్ని ఉన్నాయి. కానీ అభివృద్ధికి నోచుకోకుండా నోచుకున్నటువంటి స్థాయిలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జడ్పీటీసీలు కానివ్వండి, జడ్పీ చైర్మన్లు కానివ్వండి, ఆయా ప్రాంతాల్లో కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో మన ట్రైబల్స్ ఎదుగుతున్నారు. అయితే ఈ రాష్ట్రంలో యానాదులుగా మనమైతే మన దృష్టిలో మనం 13 లక్షలు 14 లక్షలు చెప్తున్నాం. కానీ గవర్నమెంట్ దృష్టిలో 3 లక్షల నుంచి 4 లక్షలు చెప్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి సమస్యగా మనం ఆలోచించాలి. ఎందుకంటే గవర్నమెంట్ దృష్టిలో మనల్ని 3 నుంచి 3.5, 4 లక్షల లోపలే చూపిస్తున్నారు. ఏ కోణాన్ని నేను కొట్టినా కూడా 3-4 లక్షల మందే చూపిస్తున్నారు. ఎందుకంటే దీనికి కారణాలు ఏమంటే మనలో ఉన్నటువంటి ఐక్యత లోపం అనేటువంటిది మనం ఆలోచించాలా. రెండోది, సంఘాలుగా ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా ఈరోజు ఏ మూల ప్రాంతాల్లో కూడా, ఈరోజు నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, కడప కానీ, గుంటూరు కానీ, చిత్తూరు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి యానాది సంఘ లీడర్లు అందరూ కూడా ఖచ్చితమైనటువంటి పోరాట పటిమలు అయితే చేస్తున్నారు. కానీ దానికి అభినందిస్తాం. కానీ అది వ్యక్తిగత పోరాటాలకే పరిమితం అయిందే కానీ శాస్త్రీయ పరంగా మారుమూల ప్రాంతాల్లో అభివృద్ధికి నోచుకోలేనటువంటి యానాదులపైన, ఎడ్యుకేషన్కి డెవలప్మెంట్ కానీ యువత యానాదులపైన మనం క్రియాశీలకమైనటువంటి బాధ్యతని మనం చేయలేకపోతున్నటువంటిది ఒక బాధ అనిపిస్తోంది. దానికి కారణం మనలో ఉన్నటువంటి అనైక్యత, ఐక్యత భావం అనేది లేకపోవడమే సార్. దీనికి అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడాలా, చర్చించాలా. ఎందుకంటే ఈరోజు ఎరుకుల కమ్యూనిటీ కానివ్వండి, ఎరుకుల కమ్యూనిటీ 40-50% డెవలప్ అయినారు, రాజకీయంగా డెవలప్మెంట్ అయినారు. నాయకాస్ అనేటువంటి వాళ్ళు కొన్ని మహారాష్ట్రలో కానీ అక్కడ వాళ్ళు అసలు ఓసీలు, కొంతమంది బీసీలు. కానీ మన ఉమ్మడి రాష్ట్రానికి వచ్చేకాడికి ఇక్కడ ఎస్టీలుగా పరిమితం అయ్యి వాళ్ళు అసలు వాళ్ళ రాజకులానికి కూడా సంబంధించినటువంటి సబ్జెక్టులు కూడా ఉన్నాయి. అది చదవాలంటే చాలా ఉంది. అటువంటి లంబాడీసు, సుగాలీసు ఈరోజు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో మనకంటే తక్కువ జనాభా కలిగినటువంటి మన నాయకాస్ అందరూ కూడా ఈరోజు ముందుకు పోయేటువంటి తరుణం అనేది ఎక్కడికంటే అక్కడ ఉంది. వాళ్ళ ఐకమత్యం. ఈరోజు గత ప్రభుత్వంలో కూడా ఎవరైనా రాజకీయ పరంగా ఎదిగినారంటే కుంభా రవిబాబు గారు ఒక తెగకి సంబంధించినటువంటి ఆయన ఎస్టీ కమిషన్ చైర్మన్ అవడం కానివ్వండి, అలాగే శంకర్ నాయక్ అనే అతను ఎస్టీ కమిషన్ మెంబర్గా కావడం కానీ జరిగింది. అయితే అంతకుముందు ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నరహరి వరప్రసాద్ గారు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా అప్పుడున్నటువంటి ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటే ఎస్టీలకు సంబంధించి మనల్ని నరహరి వరప్రసాద్ గారికి ఎరుకుల కమ్యూనిటీ ఇవ్వడం జరిగింది. ఆ 5 సంవత్సరాల్లో కూడా జెండా మోసింది మన యానాదులే, ధర్నాలు చేసింది మన వాళ్ళే, ఫైట్ చేసింది మన వాళ్ళే. అయితే పరిమితం ఎక్కడికైందంటే ఎస్టీ సెల్, అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ 4 పార్టీలలో ప్రధానంగా ఎస్టీ సెల్ అనేటువంటి ఒక ఆయుధాన్ని వాళ్ళు ఉపయోగించుకొని మనల్ని వాడుకుంటున్నారే కానీ ఉపయోగించుకుంటున్నారే కానీ ప్రభుత్వ ఫలాలు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నామినేట్ పదవులు కూడా మనకి రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది సార్. ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో శంకర్ నాయక్ అయితే, కుమారరావు బాబు గారు అయితే కొన్ని తెగలు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి తెగల్ని మన కొట్టు దొర కానీ ఇటువంటి తెగలన్నింటినీ కూడా తీసుకునేసి వాళ్ళు ఏదో పదవులు ఇవ్వడం జరిగింది. అయితే యానాదులుగా కూడా గత ప్రభుత్వంలో కూడా ఎక్కడా లేదు. ఎందుకంటే బాపట్ల ప్రాంతంలో ఎక్కడో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర పోయినారు, యానాది కార్పొరేషన్ పెడతాననే ఒక నినాదాన్ని ప్రతి ఒక్కరు చెప్తున్నారు సార్. ఎవరంటే మన యానాదుల్లో ప్రతి నాయకుడు మైకెత్తుకున్న తర్వాత ఎక్కడ కూడా సరే ఈ వాదాన్ని వినిపిస్తున్నారు. అది ఎక్కడికి పరిమితం అవుతుందంటే ఈ వాట్సాప్లకి తప్ప, ఈ వాట్సాప్లు చూసేది మన వాళ్ళే.
ప్రభుత్వ దృష్టికి పోవడం లేదు. ఏదో అరాకొర వస్తే ఇలాంటి మన విలేకరు సోదరులు, పత్రికా సోదరులు వస్తే వాళ్ళు ఏదో వేస్తారు, వేస్తే చెవిటోడు చెవులో సిగ్గుదినట్టు దాన్ని పట్టించుకోకపోవడానికి కారణం ఏమంటే, ఎక్కడో నెల్లూరు జిల్లాలో ఒక వ్యక్తి మాట్లాడడం, తిరుపతి జిల్లాలో ఇక్కడ ఒక వ్యక్తి మాట్లాడడం, లేదంటే ప్రకాశం జిల్లాలో ఒక వ్యక్తి మాట్లాడడం, చిత్తూరు కడప జిల్లాలో ఒక వ్యక్తి మాట్లాడడానికి పరిమితం. ఇది విడివిడిగా ఉన్న వల్ల ఎక్కడ కూడా స్ప్రెడ్ కావడం లేదు, ముందుకు పోయేటువంటి పరిస్థితి ఎక్కడా కనపడడం లేదు. కాబట్టి మనం ఈరోజు కూడా సుదీర్ఘంగా ఆలోచించాం. ఎందుకంటే ఈరోజు మన కళావతి గారు ఎస్టీ అధికార ప్రతినిధి టీడీపీలో ఉంది. మీరు కూడా టీడీపీలోనే ఉన్నారు కదమ్మా, మీరు వైసీపీ టీడీపీలోనే ఉన్నారు. అలాగే మన సుబ్బయ్య గారు ఉన్నారు, ఇట శ్రీను గారు ఉన్నారు, ఇటు రకరకాలైనటువంటి వాళ్ళందరూ కూడా ఎస్టీ సెల్లో అసలు అడిగిపోతే చాలా గొప్పగా మేము ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి, నేను ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు మా సుబ్బయ్య గారు గర్వంగా చెప్పుకుంటున్నారు. అంటే ఈ పదవులు ఎక్కడి వరకు వచ్చిందంటే యానాదులకే పరిమితం చేస్తున్నారే కానీ రాష్ట్ర ప్రభుత్వంలో క్రియాశీలకమైనటువంటి పదవులకి మనల్ని ఎక్కడా ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, చేయడం లేదనేది మనకు అర్థమైపోతుంది. దీనికి అంతటికి కూడా కారణం మన నిర్లక్ష్యాలు సార్. ఇక్కడ దయచేసి ఎవరు కూడా సరే భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఇక్కడికి వచ్చినటువంటి మేధావులందరూ కూడా నేను అనే పదాన్ని మనం పక్కన పెడదాం సార్. దయచేసి ఇప్పుడు మీరందరూ కలిసి వచ్చారు, మనమందరం కలిసినటువంటి వేదిక ఇది. ఇది ఎవరో ఒక మన ప్రసాద్ అన్నో, లేకపోతే మన బాపట్ల వెంకటపతి గారు, సుబ్బయ్య అన్న గారు, శ్రీనివాసులో, లేకపోతే మాకాని పెద్దలు మేము ఒకరు చేసిన పోరాటాలు కాదు ఇది. మనం అందరూ కలిసినటువంటి సబ్జెక్ట్ కాబట్టి ఇది. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కూడా సుదీర్ఘంగా ప్రణాళికని, భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుందాం. ఎందుకంటే మందకృష్ణ మాదిగన్న పోరాట పటిమ పల్లి పల్లికి పాకింది, గ్రామాలకు పాకింది, యువతకి పాకింది, మహిళలకి పాకింది. ఏ గ్రామం మారుమూల ప్రాంతానికి పోయినా కూడా ఎంఆర్పిఎస్ అంటే ఎవరైనా చెప్తారు. ఎవరిదంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేటువంటిది మాదిగల్లో మన కృష్ణ మాదిగన్న, ఎస్ కృష్ణ మాదిగన్న అనేటువంటి నినాదాన్ని తీసుకుపోయారు. ఇక్కడికి వచ్చేకాడికి కుడుముల రామచంద్రయ్య గారు ఒక దానికే పరిమితం అయిపోయారు, పెంచలయ్య గారు ఒకదానికే పరిమితం అయిపోయారు, వెంకటపతి గారు ఒకదానికే పరిమితం అయిపోయారు, ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారు చెంచయ్య గారు ఒక నెల్లూరుకే పరిమితం అయిపోయారు, మాకాని గారు ఒకదానికి పరిమితం అయిపోయారు, సుబ్బయ్య గారు ఒక దగ్గర, కోటయ్య గారు ఒక దగ్గర, ఇటు మన పెంచలయ్య గారు, మన తలపల పెంచలయ్య, వీళ్ళందరూ కూడా విడివిడిగా పోతున్నారు. కాబట్టి ఆ విధంగా కాకుండా ఒక వృక్షాన్ని అనేది మనం చేసుకోగలిగితే ఆ బలమైనటువంటి వృక్షమే మన యానాది బిడ్డల భావి తరాలకు భవిష్యత్తునిచ్చేటువంటి సంకల్పాన్ని మీరందరూ కూడా సూచించాలని నేను మీకు అందరికీ కూడా సమన్వయంగా విన్నవించుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ సంఘాల గురించో చెప్పడంలో తప్పులేదు. దానికి ఒకటి పెడదాం, ఒక నివేదిక పెడదాం, ఒక వేదిక పెడదాం. ఆ వేదికలో ఇక్కడ జరిగేటువంటిది ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఈరోజు సుగాలీస్ ముందుకెళ్ళిపోతున్నారు. మన దారు నాయక్ గారు గతంలో మన సుబ్బయ్య గారిని కానివ్వండి, సుబ్బన్న గారిని కానివ్వండి, కళావతమ్మ గారిని కానివ్వండి, రాజలక్ష్మి మేడం కానీ వీళ్ళందరినీ కూడా మైక్ ఫోన్లు చేసి ఇమీడియట్గా రండి ధర్నా చేయాలి, ఇమీడియట్గా రండి ఎస్టీసీఎల్ మీటింగ్, ఇమీడియట్గా రండి ఎస్టీలకు రిజర్వేషన్ పైన కొట్లాడాలి, ఎస్టీలకు అన్యాయం జరుగుతున్నటువంటి జరిగిందే. కానీ మొన్న జరిగినటువంటి ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవాన్ని గవర్నమెంట్ చేస్తే ఆ రోజు ఒక యానాది బిడ్డను కూడా పిలవకపోవడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తా ఉంది. అది గత ప్రభుత్వంలో అదే జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వంలో కూడా మన వాళ్ళు గత ప్రభుత్వంలో కూడా ఉన్నటువంటి వైసీపీలో ఉన్నటువంటి మన లీడర్లు కూడా వెంకట సుబ్బయ్య గారు ఎస్టీ సెల్ అది ఇది అని చెప్పారే కానీ గిరిజన మన వైసీపీ మనకందరికీ అది చేస్తా ఇది చేస్తా కానీ ఎక్కడా వాళ్ళు చేయలేదు, టీడీపీ వాళ్ళు కూడా చేయడం లేదు. ఇకపోతే బీజేపీ సెంటర్లో ఉన్నటువంటి బీజేపీలో కూడా ఇక్కడ ఒక మకుటం లేనటువంటి వాళ్ళుగా మనం ఉన్నాం, కపటం లేనటువంటి వాళ్ళు మనమైతే ఇక్కడ ఒక నెట్వర్క్ అనేది నాయకా చేసుకుంటూ ఈరోజు బీజేపీలో కూడా ఎస్టీ సెల్ అనేటువంటి దాన్ని పెట్టి సృష్టించి దాంట్లో ఒక నాయకాస్ అనే వాళ్ళకి పోయి ప్రభుత్వ పథకాల్ని జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలను కానివ్వండి, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పదవులు కానివ్వండి తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే శ్రీనివాసుల పైన చెంగల్రాయలు, చెంగల్రాయల పైన పులిచెంచయ్య గారు, పులిచెంచయ్య గారి పైన సుబ్బయ్య గారు, సుబ్బయ్య పైన చెంచయ్య, చెంచయ్య పైన దశరథ రామన్న, దశరథ రామన్న పైన బాపట్ల వెంకటపతి గారు, వెంకటపతి పార్వతి ఆయన మన రాజగిరి మధు గారు, ఇట్లా మనం మనమే ఫైట్ చేసుకుంటున్నామే కానీ ప్రభుత్వం పైన మనం ఫైట్ చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటి నుంచైనా మన వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా ఈ సంఘాలు ఎన్నున్నా ఈ సంఘాలన్నీ ఐకమత్యం, ఎందుకంటే మాది కులాల్లో కూడా ఎన్నో ఉపకులాల సంఘాలు ఉన్నాయి. అయితే వాళ్ళు ఎంఆర్పిఎస్నే తీసుకున్నారు, ఈరోజు పోరాటాన్ని చేసుకున్నారు. ఈరోజు టీటీడీలో ఎక్కడో మూలనున్నటువంటి మాదిగ సోదరులు ఈరోజు ఐ క్యాడర్లో డిప్యూటీ క్యాడర్ స్థాయికి వెళ్ళిపోయారు. ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మినిస్టర్ హోదాలో కూడా సమానత్వమైనటువంటి మాలలకు ఎవరికైతే ఇస్తున్నారో మాదిగలకు కూడా అదేవిధంగా సమానంగా పదవి ఇస్తున్నారు. మాలలకు ఒక మినిస్టర్ పోస్ట్ ఇస్తే మాదిగలకు ఇస్తున్నారు. ఎస్టీల కాడికి వచ్చే కాడికి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులు అంతే. ఎవరో సుధారాణమ్మ గారు ఇంకొకరు ఆ ఏదో ఒక తెగకు సంబంధించిన ఆమె. మన దురదృష్టం మనం ఒక ఎమ్మెల్యే కావడం లేదు, ఒక ఎమ్మెల్సీ కావడం లేదు, కనీసం ఒక క్రియాశీలకమైనటువంటి నామినేట్ పదవులు కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఈ అన్నింటినీ కూడా మన వాళ్ళందరూ కూడా దయచేసి దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక సమిష్టి నిర్ణయం, ప్రతి వ్యక్తి కూడా ఒక సమిష్టి నిర్ణయం అనేది తీసుకోండి, భవిష్యత్తుని ముందుకు తీసుకుపోదాం. మనకు జరిగిన అన్యాయాలు చెప్తున్నాం. ఈరోజు ఈ జిల్లాలో శంకర్ నాయక్ అనే అతను గిరిజన విద్యార్థి సమాఖ్య అధ్యక్షుడిగా ఉండి ఈరోజు ఎస్టీ కమిషన్ మెంబర్ అయ్యి ఆయన ఏ స్థాయికి వెళ్ళిపోయాడు అనేది మనకందరికీ తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే శంకర్ నాయక్ ఎవరంటే తమ్ముడు శంకర్ నాయక్ నాయకాసు, మన ఎస్టీ బిడ్డ, మన బిడ్డ అని చెప్పగలుగుతాడు.
తెలుగుదేశంలో దారు నాయక్ అంటే ఎవరంటే మన తమ్ముడు బిడ్డ అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పగలుగుతారు. ఈ రెండింటి క్లారిటీ చేయండి. అదే యానాది బిడ్డల్లో చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి, యానాదుల్లో పలానోడు మన బిడ్డ, కొడవల రామచంద్రయ్య బిడ్డ, లేదంటే పెంచలయ్య గారి బిడ్డ, సుబ్బయ్య గారి బిడ్డ, కళావతమ్మ బిడ్డ, లేకపోతే ఇంకెవరు బిడ్డ అనేటువంటిది ఒక గుర్తు చంద్రబాబు నాయుడు గారిని చెప్పమని చెప్పండి చూద్దాం. ఎవరు చెప్పలేరు. ఎందుకంటే యానాదుల్లో సరైనటువంటి నాయకత్వం లేదు, ఒక వృక్షం లేదు, ఒక ప్రధానమైనటువంటి ఎంఆర్పిఎస్ అనేటువంటిది వాళ్ళది ఉంది, మాల మహానాడు అనేది వాళ్ళది ఉంది. కాబట్టి మాల మహానాడులో కూడా కారెం శివాజీ గారు కానివ్వండి, మన ఈయన ఆయన ప్రభాకర్ రావు తెలుసు అనుకుంటా, ఎస్సీ కార్పొరేషన్లో ఉన్నాడు ఆయన. ఎవరు? జూపూడి ప్రభాకర్ రావు, సారీ, జూపూడి ప్రభాకర్ రావు ఎస్సీ కార్పొరేషన్లో. ఎందుకంటే మాల మహానాడు అనేటువంటి పెట్టి గత 2014 నుంచి 2019 సంవత్సరంలో జరిగినటువంటి ఎలక్షన్లో కూడా వాళ్ళు బులుగు కండవలు వేసుకొని ప్రతి కాన్స్టిట్యూషన్లో మా మాల మహానాడు మీకంతా పనిచేస్తుంది అన్న, మీకు పనిచేస్తుంది సార్ అని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లారు. వాళ్ళే కారెం శివాజీ గారు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయినారు. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా జూపూడి ప్రభాకర్ రావు తీసుకుని 4,000 కోట్ల రూపాయలు డబ్బు తీసుకొని వాళ్ళ మాలను డెవలప్మెంట్ చేసుకున్నటువంటి అవసరం ఆ రోజు ఉండింది. అయితే కారెం శివాజీ గారు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా అయితే అక్కడ కూడా మన యానాదులు కనీసం ఒక కమిషన్ మెంబర్ ఇవ్వాల. అక్కడ ఎవరయ్యారు? ఈ చిత్తూరు జిల్లా నుంచి నరహరి వరప్రసాద్ అని ఎక్కడో వెనకబడినటువంటి వ్యక్తి, అసలు రాజకీయం తెలియనటువంటి వ్యక్తి, లా అండ్ ఆర్డర్ చదివినాడు, లా చదివినటువంటి నరహరి వరప్రసాద్ మా దగ్గరకు వచ్చి ఇదే మాదిరి కూర్చొని మా దగ్గర నేర్చుకున్నటువంటి వ్యక్తి అతను. ఆ వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడుకి పక్కన ఈ రోజు కూడా ఉంటున్నాడంటే యానాదులుగా మన వాళ్ళు లేకపోవడం అనేది చాలా బాధాకరం, చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి పెద్దలు ఇక్కడికి ఇచ్చేసినట్టు వాళ్ళందరూ కూడా ఆలోచించుకొని ఒకసారి వాళ్ళు sir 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 start అయింది సార్. సార్ సార్ పెడతాం సార్, పెడతాం సార్ ఫోటోలు. సార్ సార్ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత చెప్తాం సార్. ఇంటెలిజెన్స్ ఓకే సార్, నా ఫోటో అండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటే ఈ నెంబర్
ఐస్ క్రీమ్ దాంట్లో ఉన్నారు.
గ్రూప్లో ఏదా ఈ నెంబర్కి ఇంటెలిజెన్స్ అయినా ఏఎస్ఐ. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు కావచ్చు, మేధావులు కావచ్చు, సంఘంలో పనిచేసినటువంటి వాళ్ళే. కానీ ఇక్కడ ఏమంటే నాకు ఒక ఆశ్చర్యం ఏమంటే ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా జాతికి పనిచేయాలా, జాతికి పనిచేయాలా, జాతికి పనిచేయాలనేటువంటి ఒక సంకల్పం అయితే ప్రతి ఒక్కరి మానవ ప్రతి వ్యక్తిలో ఉంది. అయితే ఆ వ్యక్తిత్వాన్ని, ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. కానీ ఇంకోటి కూడా ఉంది మనల్లో, ఒక సంఘంలో ఒక లీడర్ అయిన తర్వాత ఇంకొక సంఘాన్ని మనం వ్యతిరేకించడం, ఇంకో సంఘాన్ని వ్యతిరేకించడం, పోటీతత్వం అనేది ఉంది. అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పురంధేశ్వరి కావచ్చు, కొత్తగా వచ్చినటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళందరి దృష్టిలో కూడా యానాదుల్లో మంచి లీడర్ ఎవరైనా ఉన్నారు అనేది ఎక్కడా గుర్తులేదు.
ఎందుకంటే ఇంక చంద్రబాబు నాయుడు గురించి దృష్టికి చెప్పాం, దారు నాయక్ గారని. ఇంకా దాంట్లోకి పోతే శంకర్ నాయకో లేకపోతే ఇంకొక ఎరుకుల నుంచి ఎవరో ఒకరు సెట్ అయిపోతారు. యానాదుల్లో ఎక్కడ ఒక మంచి లీడర్గా లేదు కాబట్టి ఒక మంచి వృక్షాన్ని నాటుదాం, ఆ వృక్షం పేరన్నా చెప్పుకొని చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, లేదంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఒకవేళ జనసేన రావచ్చు, లేదంటే బీజేపీ రావచ్చు, లేదంటే కాంగ్రెస్ రావచ్చు, షర్మిల గారు రావచ్చు, లేదంటే వీళ్ళందరూ కూడా 5 పార్టీలు ఉన్నాయి కాబట్టి ప్రధానంగా ప్రజల నాడిని ఎవరు పట్టలేరు. కాబట్టి ఈ 5 పార్టీలలో కూడా యానాదులు అంటే ఎవరు, ఒక వృక్షాన్ని మనం నాటకపోతే భవిష్యత్తులో భావితరాలు అనేటువంటి మన యానాది బిడ్డలకి ఎంత సంఘ లీడర్లైనా మనం న్యాయం చేయలేము అనేటువంటి బాధ అనిపిస్తుంది. కాబట్టి అధ్యక్ష, మీరందరూ కూడా మంచి హృదయంతో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి వ్యక్తి కూడా అంబేద్కర్ ఆశయ సాధనలో మనకి ఇచ్చినటువంటి రిజర్వేషన్, ఆయన మహానుభావుడు గతంలో చేసినట్టు పోరాట ఫలితాలే ఈరోజు మనం అందరం కూడా ఎస్సీ ఎస్టీ బిడ్డలుగా, దళిత బిడ్డలుగా ఇక్కడ ఇంత కల్లర్ గుడ్డలు వేసుకొని ఎడ్యుకేషన్గా కానివ్వండి, అధికారులుగా కానివ్వండి, రాజకీయ పరంగా ఉన్నటువంటి మన వాళ్ళు కాకపోయినా మిగిలినటువంటి ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే మనం ఉన్నాం. కాబట్టి అలాంటి దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా మంచి హృదయంతో ప్రతి వ్యక్తి కూడా, నేను ఎందుకంటే ఎక్కువ టైం తీసుకున్నానని అనుకోవద్దండి, మనం గతాన్ని చెప్పుకోవద్దండి. గతాన్ని చెప్పుకుంటే ఇప్పుడు నేను చెప్పిందంటే నా చరిత్ర చెప్పలేదు, మన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని గురించే చెప్పాను. సబ్జెక్ట్ దీని గురించే మాట్లాడదాం. నేనేదో చేశాను, నేను అక్కడ అది చేశాను, నేను ఇది చేశాను అంటే దయచేసి అటువంటి సబ్జెక్టు పక్కన పెట్టేసి, సంఘ విధి విధానాలు ఏదన్నా ఉంటే పక్కన పెట్టేసి, ఈ రోజు ఐక్య కార్యాచరణ కమిటీలో యానాదులుగా మనం నష్టపోతున్నాం. ఈ యానాదుల్లో ఉన్నటువంటి వాళ్ళని మనం ఏ విధంగా మేలుకొల్పాలా, యువతను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, మహిళల్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలా, పల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం, యానాది ప్రజానీకాన్ని ఏ విధంగా తీసుకుపోవాలనేటువంటి సంకల్పాన్ని ముందుకు తీసుకుపోతే బాగుంటుంది అనేటువంటిది ఇక్కడ మనం అందరినీ తయారు చేస్తాం. ఎందుకంటే గతంలో ఇక్కడ కూడా యానాది సంఘాల ఐక్య వేదిక ఐక్య అనేది పెట్టాం. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అది జరగలేకపోయినా ఇప్పటికైనా స్వామివారి పాదాల చెంత, శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఈ వృక్షాన్ని మనం నాటుదాం. ఈ వృక్షం ద్వారా భవిష్యత్ ప్రణాళికను అందుకే, ఎందుకంటే ఈడ దయచేసి పోటీతత్వం మనలో మనకు వద్దు సార్. మీ పాదాలు పట్టుకోమన్నా పట్టుకుంటాను. మనకు పోటీతత్వం ఉండాల్సింది చంద్రబాబు నాయుడు గారితోనో, జగన్మోహన్ రెడ్డి గారితోనో, పవన్ కళ్యాణ్ గారితోనో, పురంధేశ్వరి గారితోనో, లేకపోతే షర్మిలమ్మతో, వాళ్ళ పార్టీలతో పోటీ పడాలి. మనం మన గిరిజన కుల సంఘాలతో పోటీ పడాలి, ఇతర కులాల పోటీతో పడాలి. మనం యానాదులు అనేటువంటి సబ్జెక్ట్ తీసుకుపోదాం. ఎందుకంటే ఆ విధంగా తీసుకోపోకుండా మనల్ని మనం చెప్పుకుంటూ, మన గొప్పతనాన్ని చెప్పుకుంటూ, మనల్ని పొగుడుకుంటూ మన టయాన్ని వేస్ట్ చేసుకోవద్దండి. మన ముందు భావితరాల కోసం. ఎందుకంటే ఈరోజు మన వాళ్ళు కూడా, మనం ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరూ కూడా పోరాట ఫలితాలే ఈ మధ్య కాలంలో దాదాపు 10 నుంచి 15 సంవత్సరాల్లో మన పిల్లలైనా కొంతమంది అయినా ఎడ్యుకేషన్గా డెవలప్ అవుతున్నారు. అది 10% కావచ్చు, లేదంటే ఒక 5% నుంచి 10% అయి ఉండొచ్చు.
ఎడ్యుకేషన్గా డెవలప్ అయినారు, బీటెక్ చేస్తున్నారు, డాక్టర్ చేస్తున్నారు, ఎండీ చేస్తున్నారు, లేదంటే బీ ఫార్మసీలు అన్నీ చేస్తున్నారు. ఈ ఫలితాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనం చైతన్యవంతులు, యానాదుల్లో ఒక మంచి లీడర్గా ఎదిగాం. మనం కూడా గురుకుల పాఠశాలని టచ్ చేస్తున్నాం. మన పిల్లల్ని కూడా అవగాహన కలిసి చదువు పైన ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి వాళ్ళందరూ కూడా కొంత 10%, 15% ఎడ్యుకేషన్గా డెవలప్ అవుతున్నారు. మనం ఆ విధంగా కూడా 100కి 100% అక్షరాస్యత అన్నటువంటిది, నిరక్షరాస్యని తొలగించి పల్లి ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలను కూడా అక్షరాస్యులుగా తీర్చిదిద్ది ఎడ్యుకేషన్గా డెవలప్మెంట్ కాగలిగితేనే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, చదువుకున్న వ్యక్తి ఓ మహోన్నత శక్తిగా ఈరోజు ఆ శక్తి ఎవరో కాదో ఆ దేవుడే బిఆర్ అంబేద్కర్. ఆయన చదువుకున్నాడు కాబట్టి ఈరోజు ప్రపంచ దేశాలంతా కూడా శాసించాడు. లండన్లో కూడా ఆయన విగ్రహం ఉందంటే ఆయన చదువే ఆయనకు ఆయుధం. ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని రచించి ఈ రాజ్యాంగంలో ఎవరికి ఏ విధంగా ఫలాలు ఉండాలో, మహిళలకి ఏ విధంగా ఉండాలో, ఎస్సీలకి ఎట్లా ఉండాలా, ఎస్టీలకి ఏ విధంగా ఉండాలనే రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహోన్నతి కాబట్టి ఈరోజు రాష్ట్రం నలుమూలల పల్లిలో కానీ జడ్జి కోర్టులో కూడా ఆయన ఫోటో ఉందంటే ఆయన ఒక చదువే ఆయనకి మార్గం, ఆ చదువే ఆయనకి ఆయుధం, ఆయన చదువే ఆయనకు స్ఫూర్తినిచ్చింది. అందువల్లే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయ్యారు. అలాంటి ఆలోచనతోనే మనం అందరం కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళు ఆయన ఆశయ సాధనను కూడా ముందుకు తీసుకువెళ్ళి మందకృష్ణ మాదిగన్న యొక్క పోరాట ఫలితాలను కూడా మన దృష్టిలో పెట్టుకోవాలి. అన్నగారు మొన్న కూడా మాట్లాడారు, మీకు ఖచ్చితంగా మా సపోర్ట్ ఉంటుంది తమ్ముడు అన్నాడు. 10 నిమిషాలు మాట్లాడాడు. మీరందరూ కూడా అవకాశాలు ఇచ్చి మనం ఇక్కడ ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటే ఈ నిర్ణయాల్లో ఖచ్చితంగా మందకృష్ణ మాదిగన్న గారు కూడా ఏ కార్యక్రమం చేసినా మీకు నా యొక్క సహాయ సహకారాలు ఇప్పుడు ఉంటాయి తమ్ముడు అనేటువంటి మన 5 నిమిషాలు మాట్లాడారు. కాబట్టి మనం అందరం కూడా అలాంటి స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ నేను మొట్టమొదటిసారిగా మాట్లాడిన తప్పులు ఏదన్నా ఉంటే క్షమించాలా. ప్రతి వ్యక్తి కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క భవిష్యత్తులో ఈ ఐక్య కార్యాచరణ ముందుకు ఎలా పోవాలా, మన పిల్లల్ని మన భావితరాలను ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నాన్ని తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడి నుంచి మొదటిసారిగా ఇక్కడి నుంచి ప్రారంభిస్తామా, ఇక్కడి నుంచి ప్రారంభిస్తామా?